మీరు ఫస్ట్ టైం ఈ ఛానల్ను చూస్తుంటే జస్ట్ ఆలోచిస్తేనే one lakhs prize money and gift సంపాదించడం ఎలా అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ నేను ఇదంతా చేయడానికి కూడా రీజన్ ఈ వీడియోలో చెప్పాను. సో ఫస్ట్ ఆ వీడియో చూడండి.
అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇంకో టాపిక్ సిబ్బంది వ్యవహారాలు. సో ఇందులో నేను ఏమేమి పంపాను అనేది క్లియర్గా చెప్తున్నా. ఫస్ట్ ప్రతి మున్సిపాలిటీలో ఖాళీగా ఉన్న అకౌంటెంట్ మరియు environment engineer, work inspectors, system assistant వంటి రెగ్యులర్ పోస్టులు రెగ్యులర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటిని భర్తీ చేయడం వల్ల మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో కొంచెం ఇబ్బందులు తగ్గుతాయని చెప్పేసి అని చెప్పడం జరిగింది, పెట్టడం జరిగింది. నెక్స్ట్ మేనేజర్ మేనేజర్ పేరుని అసిస్టెంట్ కమిషనర్గా మార్చి ఆఫీస్ వ్యవహారాలతో పాటు ప్రజాపాలన, హరితహారం, ట్యాక్స్ కలెక్షన్ మరియు వార్డ్ ఆఫీసర్ల మీద సూపర్విజన్ చేయ విధంగా విధులు మార్చడం and field visit three P M to five thirty P M అలాంటి మార్పులు చేయడం వల్ల మున్సిపాలిటీలో కొంచెం మార్పులు వస్తాయని చెప్పేసి పెట్టడం జరిగింది. నెక్స్ట్ చాలా మున్సిపాలిటీలో రెగ్యులర్ పబ్లిక్ హెల్త్ వర్కర్ పోస్టులు చాలా కాలంలో వాటిలో కొన్నైనా భర్తీ చేసి లేదా ఆఫీస్లో పన్నులు వసూలు చేయడానికి ఇతర విభాగాల్లో అవుట్సోర్సింగ్ వర్కర్లు విధులు చేస్తున్నారు. వారిలో కొందరిని అయినా వార్డ్ ఆఫీసర్లకి అసిస్టెంట్ ఇచ్చి వారికి కేటాయించిన వారిలో పన్ను వసూలు చేయట, హరితహారంలో మొక్కలు నాట, ఇంటింటికి మొక్కల పంపిణీ చేయుట, కార్యాలయ ఉత్తర్వుల లెటర్స్ని దరఖాస్తులను డైరెక్ట్గా ఇచ్చుట, శానిటేషన్లో మరియు ఇతర ఇతర వార్డు పనులు చేయటం వంటి విధులు కేటాయించడం వలన ప్రజల వద్దకే పాలన జరుగుతుందని ఒక పాయింట్ పెట్టింది. నెక్స్ట్ మున్సిపల్ కమిషనర్ ప్రతి వారంలో ఉదయం రెండు లేదా మూడు వార్డులలో సంబంధిత వార్డు కౌన్సిలర్ వారి ఆధ్వర్యంలో మున్సిపల్ అధికారులతో వార్డు పర్యవేక్షణ చేసి ప్రజా సంస్కరణ సమస్యలను పరిష్కరించడం మరియు శానిటేషన్, హరితహారం, పన్నుల వసూలు, అక్రమ నిర్మాణాలు, ఇతర పనులను పరిశీలన చేసి తగు చర్యలు తీసుకోవడం, ఫీల్డ్ ఫొటోస్ యాప్లో లేదా వెబ్సైట్లో అప్లోడ్ చేయడం వంటి మార్పులు చేయడం వల్ల ప్రజల వద్దకే పాలన జరుగుతుందని ఒకటి నేను ఆలోచించడం జరుగుతుంది. నెక్స్ట్ మున్సిపాలిటీ అందు ఇన్వర్డ్ సిటిజన్ సర్వీస్ సెంటర్లో తీసుకున్న దరఖాస్తుని ఈ ఆఫీస్ ద్వారా పంపి తిరిగి వాటిని సమాచారం లేదా ప్రొసీడింగ్ అవుట్ వార్డ్ ద్వారా పోస్ట్ లేదా డైరెక్ట్గా దరఖాస్తుదాన్ని పంపడం వల్ల ప్రజలకు ఇబ్బంది తగ్గుతుందని ఒకటి ఆలోచించడం జరిగింది. నెక్స్ట్ ప్రతి రెగ్యులర్ ఉద్యోగితో పాటు ప్రతి అవుట్సోర్సింగ్ వర్కర్లకి నిర్వహించిన విధులు, సమయపాలన వివరాలతో డ్యూటీ చార్జ్ తయారు చేసి మరియు వారికి ఇతర పనులకు వాడకుండా నూతనంగా నియమించిన వార్డు ఆఫీసర్లను వారికి పూర్తి ట్రైనింగ్ ఇవ్వడం, వారు పూర్తి సమాచారం అంటే వాళ్ళ యొక్క వార్డులో ఉన్న అంత సమాచారం, ఇల్లులు, నల్లలు, షాపుల వివరాలు, ఖాళీ స్థలాలు, ప్రభుత్వ భూములు, చెరువుల వివరాలు, కుంటలు, రోడ్లు, డ్రైనేజీలు మొదలు అన్ని వివరాలతో వారకు విధుల్లో ఎలాంటి నిర్లక్ష్యం అశ్రద్ధ వహించకుండా ఒకవేళ ఏదైనా చేసినా కానీ తీసుకున్న చర్యల గురించి అవగాహన కల్పించడం. నెక్స్ట్ స్పెషల్ ఆఫీసర్ లేదా అసిస్టెంట్ కలెక్టర్ లోకల్ బాడీస్ వారంలో ఒక్కరోజైనా మున్సిపాలిటీలో సర్ప్రైజ్ విజిట్ చేసి ప్రజాపాలన, హరితహారం, వార్డు ఆఫీసర్ల మీద వార్డ్ ఆఫీసర్ల విధులు మరియు మున్సిపల్ విభాగాల పనులను పరిశీలించడం, నెలలో రెండు లేదా మూడు మీటింగ్ తీసుకుని మున్సిపల్ సేవలను సులభంగా ప్రజలకి అందేలా మరియు మున్సిపల్ ఆదాయ మార్గాలు పెంచే మార్గాలు వాటి అమలుపై పూర్తి పరిశీలన చేయడం వల్ల మున్సిపల్ ఆదాయం పెరిగి మున్సిపాలిటీలు ఇంకా చాలా అభివృద్ధి చెందును, ప్రజలకు మెరుగైన సేవలు అందుతాయని నాకు వచ్చిన ఆలోచనని ఇలా తయారు చేయడం జరిగింది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ యొక్క గ్రూపుల్లో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సిస్టమ్ చేంజ్ కావాలని ప్రయత్నించే నాకు సపోర్ట్ చేయండి. Thank you.